Hi అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వెజిటబుల్ సేమ్యా. టేస్ట్ చాలా బాగుంటుంది. వెజిటబుల్ సేమ్యా ఈ విధంగా చేస్తే పిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ టేస్టీ వెజిటబుల్ సేమ్యా ప్రాసెస్ని చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 గ్లాస్ semiya ని వేసుకోండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని semiya ను మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న semiya ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళను వేసుకొని దోరగా వేయించుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఆనియన్ లైట్గా ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ పచ్చి బఠానీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ హాఫ్ ఇంచ్ సన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం తరుగు, 2 సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ దీనిలో సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక క్యారెట్, సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 5 ఫ్రెంచ్ బీన్స్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని చివరగా మీడియం సైజ్ టమాటాను సన్న ముక్కలు కట్ చేసుకొని ఈ వెజిటబుల్స్ అన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని వెజిటబుల్స్ అన్నీ కొంచెం మెత్తబడేంత ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మనం ఏ గ్లాస్తో అయితే semiya ని తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ను పోసుకొని టేస్ట్ని చూసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోండి. వాటర్ తెల్లగాగేంత వరకు మరిగించుకోండి. నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న semiya ని వేసుకొని బాగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి. మూత పెట్టి semiya ని 3 మినిట్స్ ఉడికించుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి semiya ని అడుగు పట్టకుండా లో ఫ్లేమ్లో వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలుపుకుంటూ 2 మినిట్స్ ఉడికించుకోండి.
చూడండి, వెజిటబుల్ సేమ్యా పొడి పొడిగా కరెక్ట్గా కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో simple and tasty vegetable semiya ready అయిపోయింది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.